స్పీకర్ గారిని తాకొద్దని చెప్పంటున్నాం. స్పీకర్ గారి జోలి పోవద్దు మీరు. మీరు స్పీకర్ గారిని శారీరకంగా తాకటం తప్పు. ఇది సభ ఖండించాలి. ఇది భావ్యం కాదు. మీరు ద్రోహులు, మీరు సమాజ వ్యతిరేకులు, మీరు బలహీన వర్గాల వాళ్ళు ఆ సీట్లో కూర్చోటం చూసి ఓర్చుకోలేని దుర్మార్గులు మీరు. రౌడీల గుండాలు తెచ్చింది తెలుగుదేశం పార్టీ ఈ సభలోకి.
గట్టిగా చూస్తే పది మంది లేరు అధ్యక్ష. మొన్న ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, ఇప్పుడు పది మంది మిగిలారు. ఈసారి ప్రజల్లోకి వెళ్తే ఆ పది సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇదే? ఏంటి అధ్యక్ష ఇదే? ఏ విజిల్స్ ఏంటి? వీరి యొక్క ప్రవర్తన ఏంటి? ఈ విజిల్స్ యొక్క ప్రవర్తన ఏంటి? సాక్షాత్తు గవర్నర్ గారి పైన, గవర్నర్ గారి మీద కూడా ఏమాత్రం మర్యాద లేనటువంటి వ్యక్తులు. బయటికి వెళ్ళి ఊదుకోండి, ఇది సినిమా కాదు. ఫ్లూటు జుడో విజిల్స్ ఊదితే ఇక్కడ ఎవరు భయపడేవాళ్ళు లేరు.
కాగితాలు చించి ఆ పు- ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మర్యాద కాదు. అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా, వెళ్ళదలుచుకున్నారా? వెళ్ళదలుచుకుంటే చెప్పండి, మీ అంతటా మీరు వెళ్ళండి. ఒకటి లేదు సస్పెండ్ చేయించుకుంటారా, చేయించుకోండి. లేదు అలా కూడా వెళ్ళరు, మార్షల్తో నెట్టించుకుంటారా, నెట్టించుకోండి. Options are yours.